నమస్తే friends, welcome to Mega Minds. ఈరోజు మనం మన రాబోయే పుస్తకానికి సంబంధించిన టైటిల్ ని శ్రీ పూజ్య స్వామీజీ శ్రీ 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 కమలానంద భారతి స్వామీజీ వారు భువనేశ్వరి పీఠాధిపతులు, వారి చేత మనం రాబోయే పుస్తకాన్ని టైటిల్ ని ఆవిష్కరించుకునే పని చేస్తున్నాం. స్వామి, ఇది ప్రెస్ చేసి ఆవిష్కరించు. దీని గురించి స్వామీజీని మాట్లాడవలసింది.
మెగామైండ్స్ పేరుతోటి ఇప్పటికే దేశభక్తులకు సంబంధించిన, సామాజిక సంస్కర్తలకు సంబంధించిన అనేక పుస్తకాలు ప్రచురితమైనాయి. స్వాతంత్ర్య సంగ్రామంలో ఈ 1000 సంవత్సరాల పాటు జరిగిన స్వాతంత్ర్య సంగ్రామంలో సర్వసంగ పరిత్యాగులు, కాషాయాంబరధారులు అయినటువంటి సన్యాసులు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ కాలఖండంలో ఎవరెవరు కత్తి చేతబూని సమాజాన్ని సమాయత్తం చేసి సమాజానికి నేతృత్వం వహించి సమాజం కొరకు, దేశం కొరకు, ధర్మం కొరకు నిలబడి యుద్ధం చేశారు, సర్వస్వాన్ని ధారపోశారు. అటువంటి సైన్యం, అటువంటి సన్యాసుల దండు, సన్యాసుల ఒక బృందము, సమూహము, దానికి సంబంధించినటువంటి చరిత్రలో అనేక సందర్భాలలో వాటన్నింటినీ కూడా శోధించి, పరిశోధించి, వాటన్నింటినీ కూడా వారి దగ్గర చేర్చి మన నన్నపనేని రాజశేఖర్ గారు ఈ సన్యాసి విప్లవం అనేటువంటి పుస్తకాన్ని సమాజం ముందుకు తీసుకురాబోతున్నారు. నేను ఈ పుస్తకాన్ని చదివాను ముద్రణకు ముందే. దాంట్లో అనేక మంది జీవిత గాథలు చెప్పబడి ఉన్నాయి. వందే మాతరం ఉద్యమం దగ్గర నుంచి, 1857 ప్రథమ స్వాతంత్ర సంగ్రామం దగ్గర నుంచి, అంతకుముందు మొఘలాయిల సమయంలో ఎవరెవరు ఏమేమి చేశారు, ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో చెప్పబడ్డాయి. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే ఇటువంటిది చరిత్రకు సంబంధించి ఈ కోణంలో ఒక పుస్తకం రావడం నాకు తెలిసి ప్రథమం. ఇది చరిత్రను చదువుకోవాలా, ప్రతి ఒక్కరూ చదవాలి. చరిత్ర చదివి అవగాహన పెంచుకునే ప్రతి ఒక్కరికి కొత్త ప్రేరణ, కొత్తగా ఒక స్ఫూర్తి ఇచ్చే దాంట్లో ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది అనే విషయంలో సందేహం లేదు. అది మీరు త్వరగా మన ముందుకు రాబోతుంది. ధన్యవాదాలు.